ఒక మతాన్ని లక్ష్యంగా చేసుకున్న సినిమా కాశ్మీర్ ఫైల్ని చూడండి అని చెప్పిన నరేంద్ర మోడీ గారు, అలాగే కేరళ ఫైల్ చూడండి అని చెప్పిన నరేంద్ర మోడీ గారు మహానుభావుడు. చెప్పాలంటే జ్యోతిరావు పూలే దంపతులు చెప్పాలంటే వాళ్ళు విద్యకిచ్చిన ప్రాధాన్యత చెప్పాలంటే శూద్ర కులాలకు ముఖ్యంగా జరిగిన అన్యాయాన్ని సో విద్యతోటే విజ్ఞానంతో సో ఎదగలమని వాళ్ళు వేసిన విత్తనం ఆ రోజు ఏదైతే ఉందో, ఆ తర్వాత వచ్చిన త్రిపురనేని కానీ, తర్వాత వచ్చిన చాలా మంది పెరియారు కానీ, వీళ్ళందరూ కానీ, అలాంటి మహానుభావుడి సినిమాని దేశంలో ఆపేసే దౌర్భాగ్య స్థితికి దిగజారారంటే ఒకవైపు నేను బీసీ అని చెప్పుకోవడం, రెండో వైపు ఇలాంటి దౌర్భాగ్య స్థితికి ఇక్కడ మతం మనోభావాలు తింటూనే అంటారు. జ్యోతిరావు పూలే కూడా హిందూ మతమే కదా. సో ఒక మతంలో ఉన్న రుగ్మతల మీద మాట్లాడారు అంతే. ఆ మతంలో ఉన్న రుగ్మతల మీద మాట్లాడినప్పుడు ఆ మతం మనోభావాలు ఎలా దెబ్బతింటాయి అంటే ఈ దేశంలో సో చెప్పడానికి ప్రజాస్వామ్యం, లౌకికవాదం అని చెప్పిన కావాలని ఒక మతాన్ని చెప్పాలంటే ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకున్న వాటికైతే పర్మిషన్స్ వస్తాయి. సో మన మతంలో ఏమన్నా అలాంటి ఇష్యూస్ ఉంటే పర్మిషన్ రావు. అసలు ముఖ్యంగా జ్యోతిరావు పూలే లాంటి మహానుభావుల సినిమాని ఆపేయటం అంటేనే మీ దుర్మార్గ చర్య అర్థమవుతుందని చెప్పదలుచుకున్నాను. మీకు భయం, ఎందుకంటే ఎక్కడ నిజాలు తెలుస్తాయో. సో జ్యోతిరావు పూలే సినిమా కానీ అర్థమైతే మొత్తం తొంభై పర్సెంట్ ఉన్న శూద్ర కులాలు ఎక్కడైతే ఇప్పుడు మీరు చెప్పుకునే ఈ రెడ్డి, కమ్మ, కాపు మొత్తం పెద్ద పెద్ద కులాలు అని చెప్పుకునే వీళ్ళందరూ కూడా ఒకప్పుడు శూద్రులే ఎలా సో మన తాత ముత్తాతలు చదువు లేకుండా విజ్ఞానం లేకుండా బతికారనేది కానీ అర్థమైతే మీ ఆటలు సాగవన్న దాంతో సో ఆ సినిమాలు ఆపాలని చూసి ముఖ్యంగా సినిమా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితి అంటే ప్రతి ఒక్కరు కూడా చెప్పదలుచుకుంది సోదరులారా, విజ్ఞానం అనేది సో ఉన్నతమైనది. అలాంటి విజ్ఞానానికి విత్తనం నాటిన మహాత్మా జ్యోతిరావు పూలే గాని ఇలాంటి గొప్ప మహానుభావుల చరిత్రని ఇప్పుడు తరం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు కులాల వారిగా కొట్టుకొని ఇంకా చెప్పాలంటే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో బతుకుతున్న ప్రజెంట్ తరం అంతా కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు ఛత్రపతి శివాజీ జరిగిన అన్యాయం కానీ ఇవన్నీ కూడా సో ప్రజలకు అర్థమైతే సో మనకు అప్పుడు అర్థమవుతుంది. అంటే మనం చెప్పుకునే ఈ ఎవరైతే ఒక వర్గం వీళ్ళు ఎవరు, సో వీళ్ళు నిజంగానే అరబ్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళ, లేదా మన తోటి మన తోటి మన తోటి దేశీ మూలవాసుల, సో కాలక్రమంలో మతాలు మారిన వీళ్ళందరూ కూడా అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో దీన్ని ఖండిస్తూ ముఖ్యంగా మన గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ట్వీట్ చేయాలనేది ఆమ్ ఆద్మీ పార్టీగా మీ అందరు కూడా చెప్పదలుచుకున్నాం.